కరోనా వ్యాప్తి చెందుతుందన్న వార్తల నేపథ్యంలో నంద్యాల జిల్లా సర్వజన హాస్పిటల్ నందు అన్ని ఏర్పాట్లు చేపట్టామని సూపరింటెండెంట్ డాక్టర్ మల్లీశ్వరి పేర్కొన్నారు. ముందస్తుగా వైద్య పరీక్షలకు బెడ్ సౌకర్యాలను ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని, తగు ఆరోగ్య జాగ్రత్తలను పాటించాలని, జలుబు, దగ్గు, జ్వరం, విరోచనాలు తగ్గకుండా ఉంటే సమీపంలోని ప్రభుత్వ వైద్యశాలకు వెళ్లి కరోనా పరీక్షలను చేయించుకోవచ్చని తెలిపారు. వ్యాధి తీవ్రత అధికంగా ఉండకపోవచ్చని అన్నారు.
కరోనా కేసెస్ మళ్ళీ తిరిగి వచ్చింది అనేది జరుగుతూ ఉంది. సో ఇంతవరకు అయితే నంద్యాలలో ఏ కేసులు ఇంకా రిపోర్ట్ కాలేదు. అయితే కలెక్టర్ ఆదేశాల మేరకు కొంచెం మేము కూడా దానికి కావలసిన సదుపాయాలు ఏర్పాటు చేశాము. బెడ్స్ కానీ ఐసోలేట్ చేసి పెట్టాము. ఇంతవరకు అయితే అన్ని పరీక్షలు కూడా ఇక్కడ చేస్తారు. కరోనా పాజిటివా నెగిటివా అనేటివి కానీ చేస్తారు. అవి కానీ రెడీగా ఉన్నాయి. సో మళ్ళీ ఇరవై ఒకటి తర్వాత ఇప్పుడు కరోనా వస్తుంది కాబట్టి చాలామందికి ఇమ్యూనిటీ వచ్చి ఉంటుంది. అంటే మళ్ళీ అది అప్పట్లాగా ఇరవై ఇరవై ఒకటిలో వచ్చినంత సీరియస్నెస్ చాలా వరకు లేకపోవచ్చు ఈసారి. సో ప్రజలందరూ కానీ భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఏమైనా సిమ్టమ్స్, గొంతు నొప్పి కానీ, జలుబులాగా కానీ, జ్వరము, ఒళ్ళు నొప్పులు, కడుపు నొప్పి, వేదులు ఏమైనా కానీ ఉంటే దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి వాళ్ళు పరీక్ష చేయించుకోవచ్చు. కరోనా టెస్ట్ కానీ చేస్తారు. అయినా వచ్చినా కానీ భయపడాల్సిన అవసరం లేదు. మరీ చిన్న పిల్లలు, కొంచెం న్యూట్రిషన్తో బాధపడే వాళ్ళు, క్రానిక్ డిసీజెస్ అంటే చాలా ఏళ్ళ తరబడి కొన్ని జబ్బులు ఉంటాయి, డయాబెటీస్ అట్లాంటివి. సో అట్లాంటి వాళ్ళకి ఏమైనా కొంచెం సీరియస్నెస్ ఉండొచ్చు. కానీ మామూలు మనుషులకు మాత్రం, మామూలు హెల్తీ పర్సన్స్కి మాత్రం అంత ప్ర ప్రభావం లేకపోవచ్చు కరోనా వల్ల. సో ప్రజలందరూ కానీ భయపడాల్సిన అవసరం లేదు. మామూలుగా వచ్చి పరీక్ష చేసుకోవచ్చు. ఏదైనా డౌట్ ఉన్నా కానీ, మీకు డౌట్ ఉంటే డాక్టర్ని అడిగి సలహాలు తీసుకోవచ్చు, ఎలాగ ఉండాలి ఏమి అని. సో ఇది ప్రజలందరికీ ఇస్తున్న ఒక సూచన అన్నమాట.